అపర భగీరథుడు ఆరోగ్యశ్రీ ప్రదాత అయిన మహానాయకుడు దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదో జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైఎస్ఆర్సీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ అన్నారు. సోమవారం కేటీ రోడ్లో గల నలభై ఏడో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం నందు డివిజన్ అధ్యక్షులు కురాకల నాగ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పేదవాడి గుండెల్లోనూ ఈ రోజు నిలిచిన మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైయస్ రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకుంటున్నారంటే అది కేవలం ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం వల్లే వైద్యం చేసుకోగలుగుతున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఎంతో మంది విద్యార్థులు ఈ రోజు వాళ్ళు స్థిరపడి ఎంతో చక్కగా చదువుకుంటున్నారంటే అది ఆయన ప్రవేశపెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ పుణ్యమని చెప్పొచ్చని, మరియు వైఎస్ఆర్ కాలనీలు ఉన్నాయన్నా, ఇందిరమ్మ ఇల్లు గృహాలు ఉన్నాయన్నా అది కూడా వైయస్ రాజశేఖర రెడ్డి వల్లే ఇవన్నీ సాధ్యమయ్యాయని వారు తెలిపారు. అలాగే మరలా రాష్ట్రంలో తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందించడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వడ్డెర కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ డేరంగుల వెంకటరమణ, పాత శివాలయం చైర్మన్ బొమ్ము మధు, ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి బోయిళ్ల రాజేష్, ట్రేడ్ యూనియన్ నగర కార్యదర్శి సోమిశెట్టి వెంకటేష్, షేక్ రషీద్, మజ్జిసీను, మహిళా నాయకులు నన్నం దుర్గా, విజయలక్ష్మి, కుంభా నాగేశ్వరరావు, వాండ్రాసి మోహన్, కర్రీ గౌరీ, సంకాబత్తుల అశోక్, గాలి నాగరాజు, గాలి దుర్గారావు, దారా లాజర్, జాషువా తదితరులు కలిసి జయంతి కేకును కట్ చేసి స్వీట్ల పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు మన వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదో జయంతి వేడుకల్ని ఈరోజు మన నలభై ఏడో డివిజన్లో కురాకల నాగా గారి ఆధ్వర్యంలోన డివిజన్ పెద్దలందరూ ఈరోజు పాల్గొనడం జరిగింది. అందరం కలిసి వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి వేడుకల్ని ఘనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకోవటం జరిగింది. ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లోన ఈరోజు నిలిచిపోయిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైయస్ రాజశేఖర్ రెడ్డి గారే అని చెప్పి మనం ఘంటాపదంగా తెలియజేయచ్చు. ఎందుకంటే ఈరోజు ఏదైతే గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, ఏదైతే హార్ట్ అటాక్లు వస్తున్న వాళ్ళు ఈరోజు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో కానీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ ఆరోగ్యశ్రీ వల్ల ఆపరేషన్లు చేయించుకుంటున్నారు. చిన్న పిల్లలకు కూడా ఈరోజు గుండెకి సంబంధించిన వ్యాధి ఏ ఒక్కటి వచ్చినా కానీ ఈరోజు ఆపరేషన్లు చేయించుకుంటున్నారు అంటే అది కేవలం మన వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యమే అని చెప్పి మనం తెలియజేసుకోవచ్చు. ఈరోజు ఎంతోమంది విద్యార్థులు ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ పొంది ఎన్నో దిశాల్లోన ఈరోజు వాళ్ళు స్థిరపడి ఎంతో చక్కగా చదువుకుంటున్నారు అని అంటే ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టిన రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పొచ్చు. ఈరోజు వైఎస్ఆర్ కాలనీలు ఉన్నాయన్నా, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు గృహాలు ఉన్నాయన్నా ఇది కూడా వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యమే. అలాగే ఫంక్షన్లు అర్హులైన ప్రతి ఒక్కరికి ఫంక్షన్ ఇవ్వాలన్న నినాదాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఫంక్షన్ అందజేసిన ఘనత కూడా రాజశేఖర్ రెడ్డి గారిదే. ఇలా చెప్పుకోవాలని పో పోతూ ఉంటే ఆయన చేసిన సంస్కరణలు కానీ ఆయన విధానం కానీ ఏ ఒక్క నాయకుడికి ఈరోజు తలమానికంగా ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు ఉండడం జరుగుతుంది. ఆయన అడుగుజాడల్లో నడిచిన జగన్మోహన్ రెడ్డి గారు అంతకు పదింతలు ప్రజలకి ఆదరణ పొందే విధంగా ఆయన పరిపాలన అన్నది కొనసాగించారు. రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్ గారి పరిపాలన అన్నది మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది. ఆ టైంలోన ఖచ్చితంగా ఇంకా మంచి సంస్కరణలతోటి ప్రజలకి ఎప్పుడూ సేవ చేసే విధానంలోన మాత్రమే వైఎస్కు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆ విధానంలో కానీ ప్రయాణం వైఎస్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరం ప్రయాణం చేస్తామని తెలియజేసుకుంటాను. నమస్తే.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై ఏడో డివిజన్ కురాకుల నాగా గారి ఆధ్వర్యంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ అభిమానులు పాల్గొనడం జరిగింది. ఆరోగ్యశ్రీ ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసిన నాయకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. మరి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా మైనార్టీల్ని హృదయాల్ని గెలుచుకున్న నాయకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఎంతోమంది మైనార్టీ పిల్లలకి ఉన్నత స్థానాన్ని కల్పించి డాక్టర్లు, ఇంజనీర్లుగా ఎదిగే విధంగా కృషి చేసిన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కళ్ళని అడిగినా సరే ఆయనని మరువని, ఈ రోజు దాకా కూడా మరవకుండా చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలిచిన నాయకుడు ఎవరు ఉన్నారంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. మరి పేదవాడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లకుండా మంచి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకునే విధంగా వన్ జీరో ఎయిట్ ద్వారా అనేక సేవలు అందించారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ ప్రదాత, అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసి ప్రజలు హృదయాల్ని గెలుచుకొని ఒక ముఖ్యమంత్రి అంటే ఇలాగ ఉండాలని చెప్పి నిరూపించిన ఏకైక స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ తెలుగు రాష్ట్రాలు ఎన్నటికీ మరవలేరు. అలాగే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బడుగు బలహీన వర్గాల వారి కోసం ఎంతో పెద్దపీట వేసి వాళ్ళకి ఉన్నత స్థానాలకు ఎదిగే విధంగా ఆయన వంతు ఆయన కృషి చేస్తూ ఆయన ప్రభుత్వంలో అందరికీ సేవలు అందించడం జరిగింది. మరి ఈరోజు ఆ మహానాయకునికి ఘన నివాళులు అర్పిస్తూ మరిన్ని ఆయన అడుగుజాడల్లో ఆయనకి స్ఫూర్తిగా తీసుకొని మేము ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ మీడియా సందర్భం తెలియజేసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గం నలభై ఏడో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు, అలాగే స్థానిక పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ గారు, అలాగే డివిజన్ నాయకులు, వైఎస్ఆర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి వృద్ధులకి, పేదలకి పళ్ళు పంపిణీ కార్యక్రమం చేసాం. అలాగే మున్ముందు రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని ఆశిస్తున్నాం. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కానీ ఇతర పథకాలు ఏదైనా సరే ఇతర రాష్ట్రాలకి ఆదర్శంగా నిలిచి ఆయన అడుగుజాడల్లో ఇతర రాష్ట్రాలు నిలిచినాయి. అలాగే మారిన ప్రభుత్వాలు కూడా ఆయన అడుగుజాడల్లోనే ఆయన పథకాలు కొనసాగిస్తూ తీసుకున్నారంటే అటువంటి మంచి నిర్ణయాలు తీసుకోవడంలో రాజశేఖర రెడ్డి గారు ఒక దిట్ట. ఆయన పాదయాత్రలో ప్రతి పేదవాడికి ఏమి కావాలో అది ఆలోచించి ఆ పథకాన్ని ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా పేదవాడి గుండెల్లో కానీ పేదవాడి ఇంట్లో కానీ ఆయన ఫోటో పెట్టుకునే విధంగా ఆయన ఒక ఆదర్శంగా నిలిచారు. రాజకీయాలకు అతీతంగా ఆయన పనిచేశారు. అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున పేదలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆయన ఒక అడుగుజాడల్లో తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన కూడా నిలిచారని చెప్పి చెప్పడంలో అసలు అతిశయోక్తి లేదు. అలాగే ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపిస్తుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.